ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలోని ఎస్సీ కాలనీ 4వ వార్డులో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం ప్రభుత్వం కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్వయంగా ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంపిణీ చేస్తూ ప్రజల నుండి ప్రత్యక్షంగా అభిప్రాయాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలను తెలుసుకోవడమే ముఖ్య లక్ష్యంగా అడుగులు వేశారు. గత ప్రభుత్వంలో అనర్హులకు పథకాలు లభించినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందేలా చేస్తుందని పేర్కొన్నారు. వార్డుల్లోని కొంతమంది మంచినీటి సమస్య, విద్యుత్ లో వోల్టేజ్ సమస్య గురించి ఆమె దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తగిన శాఖల అధికారులతో చర్చించి త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే నిరుద్యోగ యువత కోసం త్వరలోనే జాబ్ మేళా నిర్వహించి అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రజలు స్పందిస్తూ గత ప్రభుత్వంలో సమస్యలు తెలుసుకునేందుకు ఎవరూ రాలేదని, కానీ కూటమి ప్రభుత్వంలో నేరుగా మాతో మమేకమవుతూ మా ఇంటికొచ్చి కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అని అడిగి మరి మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని, ఇది నిజమైన ప్రజాపాలన అని తెలిపారు. ప్రస్తుత కూటమి పాలనలో మేమంతా సంతృప్తిగా ఉన్నాం, ఎటువంటి ఇబ్బందులు లేవని స్థానిక ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వెంట నడిచారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు Darsi market yard chairman Daram Nagaveni Subbarao, నియోజకవర్గంలోని దర్శి, ముండ్లమూరు, తాలూరు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, కూరపాటి సీను, మేడగం వెంకటేశ్వరరెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు Pullala Cheruvu Chinna, Darsi municipal vice chairman Gannipudi Steven, కౌన్సిలర్లు ఇత్తడి సునీత, దినకర్, టీడీపీ నాయకులు సంగా తిరుపతిరావు, అనిల్, క్లస్టర్లు, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన అమ్మాయి లేదా?
ఎంతమందికి పడింది?
మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు.
స్కూల్కి వెళ్ళే అమ్మాయికి రాలేదా? ఎందుకు? ఇంటర్ ఫస్టా? ఇంటర్ ఫస్ట్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. సరేనా?
10th లోపులకు పడ్డాయి.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక బాగుందా? నేను బాగానే పనిచేస్తున్నానా? ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నీళ్ళది ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడి 2 రోజుల్లో నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. సరేనా?
ఈ జన్మకు జగన్మోహన్ రెడ్డి సీఎం గాడు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు మన
ప్రభుత్వంలో ఒకరికి డబ్బులు ఇస్తాము, మిగిలిన వాళ్ళని పనికి పంపించుకోండి, ఏమైనా చేసుకోండి అన్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకోవడానికి డబ్బులు వేస్తున్నారు. అంటే అదేదో ఉచితంగా ఇచ్చాం అన్నట్టు కాదు. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి ఒక ధైర్యం ఉండాలి, ఆర్థికంగా ఇంటిని నెట్టగలకు రావాలి అనే ఆలోచనతో ఉన్నారు. అది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా?
రావద్దు.
చెప్పండి, అట్లా అనుకోవద్దు, ఎందుకంటే ఎవ్రీ వన్
వెనక్కి రండి. అది ఓకే, రైట్ అన్న, క్యాచ్ చేసా మేడం.
అమ్మోడి కాదు, తల్లికి వందనం. ఎన్నో క్లాస్? ఇంటర్ వస్తుందమ్మా, ఇంటర్ ఫస్ట్ ఇయరా వస్తుంది.
దానికి ఒక జీవో వదులుతారు.
ఇంకా అబ్బాయిలో వస్తుంది. మీ అన్ని కరెక్ట్గా. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? తల్లికి వందనం పడిందా? ఏమైంది?
మన పర్లేదా?
ఎంతమందికి పడింది?
మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు.
స్కూల్కి వెళ్ళే అమ్మాయికి రాలేదా? ఎందుకు? ఇంటర్ ఫస్టా? ఇంటర్ ఫస్ట్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, సరేనా?
ఎంత లోపులకు పడ్డవి
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక బాగుందా? నేను బాగానే పనిచేస్తున్నానా? ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నీళ్ళది ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడి 2 రోజుల్లో నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము, సరేనా?
ఈ జనముకు జగన్మోహన్ రెడ్డి సీఎం గాడు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు మన
ఉన్నాయి మీకు ఇల్లు అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
చేసి 4-5 సంవత్సరాలు అయింది.
అప్పుడు బిల్ పడిందా? ఇప్పుడు మళ్ళీ కంప్లీషన్లో పెట్టిద్దాము. మీ వివరాలు అవి ఇవ్వండి. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? పెన్షన్ వస్తుందా? ఎవరు పెన్షన్ వాళ్ళు ఇస్తున్నారు తీసుకున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? ఇంకేదైనా ఇబ్బంది ఉంటే ఇల్లుకి నేను మాట్లాడతాను, సరేనా? నమస్కారం. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 4వ వార్డు క్రిస్టియన్ పాలెంలో డోర్ టు డోర్ కార్యక్రమం పర్యటించడం జరిగింది. ముందుగా ప్రజల్ని కలిస్తే ఏం తెలుస్తుందంటే ప్రజలందరూ ముందు ప్రశాంతంగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. ఇంట్లో అర్హులందరికీ పథకాలు వస్తున్నాయి, పార్టీలకు అతీతంగా అని సంతోషంగా ఉన్నారు. పెన్షన్ 3000 తీసుకునే వాళ్ళకి నెలలోనే 4000 పెరిగింది. తల్లికి వందనం ఇప్పుడు ఈ వార్డులో చూస్తే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయి. ఒకళ్ళిద్దరికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పారు, అవి కూడా మేము ఆఫీస్లో కనుక్కొని దాన్ని రెక్టిఫై చేసేలాగా చూస్తామని చెప్పాము. ఈ వార్డుకు ముఖ్యంగా వాటర్ సమస్య ఒకటి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అమృత్ 2.0 స్కీమ్ వచ్చే వరకు కమిషనర్ గారితో మాట్లాడి ప్రస్తుతం ఇక్కడ ఏంటంటే సోర్స్ ఉందా లేదా చూసుకోకుండా గతంలో పైప్ లైన్స్ అనేది ఊరికే పని లేకుండా వేసి పడేశారు. ఇప్పుడు సోర్స్ ఉన్న దగ్గర కనెక్షన్ ఇచ్చి ట్యాప్స్ ఏర్పాటు చేసి టెంపరీగా వాటర్ సమస్య తీరేలాగా హామీ ఇచ్చున్నాము. తర్వాత అమృత్ స్కీమ్ ఒకసారి అమల్లోకి వచ్చాక అందరికీ నీటి సమస్య పరిష్కారం అవుతుంది. అట్లాగే ఇక్కడ వోల్టేజ్ ప్రాబ్లం, ట్రాన్స్ఫార్మర్ ఒక నీడ్ ఉందని మా దృష్టికి తీసుకొచ్చారు. అట్లాగే ఇంకొక లైన్లో కొన్ని పోల్స్ అవసరం ఉన్నాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు అంతా చూస్తున్నారు ఎక్కడెక్కడ ఏ నీడ్ ఉందని. ఇద్దరు ముగ్గురు వీల్ చైర్స్ అవసరం అని చెప్పారు. ఇప్పుడే వాళ్ళకి తక్షణమే వీల్ చైర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. డిగ్రీ చదువుకున్న పిల్లలు జాబ్స్ కోసం అడుగుతున్నారు. మేము త్వరలోనే జాబ్ మేళా ఇంకోటి ఏర్పాటు చేయబోతున్నామని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అంతే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎన్నో పెట్టుబడులు, పరిశ్రమలు కోసం కష్టపడుతున్నారు. నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయని వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకుని ఉన్నామని చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఇంత హామీలు అంటే ఒక కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షను, ఒకవేళ ఒంటరి మహిళలు ఉంటే పెన్షను, చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి తల్లికి వందనం, ఇంకోవైపు మెగా డిఎస్సి, అట్లాగే వికలాంగుల్ని ఆదుకుంటూ, అంటే ఒక కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలి అని కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కృషి చేస్తుంటే వైసీపీ వాళ్ళు ఇళ్ళ దగ్గరికి రాకుండా ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది చూడకుండా వారానికి ఒకటి లేదా 10 రోజులకి ఒకటి ప్రెస్ మీట్లు పెట్టి సూపర్ 6 ఎక్కడా, సూపర్ 6 ఎక్కడా అంటారు. అసెంబ్లీకి ప్రజల దగ్గరికి వెళ్తే కదా తెలిసేది అసలు ఏం జరుగుతుంది నియోజకవర్గంలో, రాష్ట్రంలో అనేది. ప్రెస్ మీట్లు పెడితే ఎట్లా జరుగుతుంది? నేను ఒకటే చెప్తున్నాను, మాది పనిచేసే ప్రభుత్వం, వాళ్ళది ప్రెస్ మీట్లు పెట్టే ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో నాతో పాటు డోర్ టు డోర్ అడుగడుగున మహిళలు కానీ పిల్లలు కానీ అందరూ నాతో పాటు కలిసి నడిచారు. వాళ్ళందరికీ, నాయకులకి పేరు పేరున నా ధన్యవాదాలు.